సార్ తప్పుగా అనుకోకండి, నా ఫ్లాట్ కాస్త దారుణంగా ఉంటుంది. మా ఆయన్ని విష్ చేయగానే మీరు వెళ్ళిపోవచ్చు సార్. టేకెన్ ఫర్ గ్రాంటెడ్ అని అనుకోకండి ప్లీజ్. కార్ 2-3 రోజుల తర్వాత ఇచ్చినా పర్వాలేదు.
Oh thank you.
Sir third floor lift లేదు.
Oh
రండి సార్ రండి. మిమ్మల్ని చూడగానే ఎక్సైట్ అయిపోతాడు. ఓ my God. ఒక్క నిమిషం. శరత్, హే శరత్, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు? Sharath, it's open. Sharath sir కూర్చోండి.
that's okay, ఆయన పిలవండి.
లేదు లేదు కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి ప్లీజ్. వాష్రూమ్లో ఉన్నాడేమో. శరత్, మన ఇంటికి గెస్ట్ వచ్చారు.
దేవుడా.
హే శరత్. సార్ ఒక్క నిమిషం. శరత్, శరత్ ఎక్కడా? సర్ పైన ఉన్నారనుకుంటాను. నాకు సర్ప్రైజ్ ఇవ్వడం కోసం పైన ఉండుండొచ్చు.
ఏ షని ఆగండి.
ఉండండి చూసొస్తాను ప్లీజ్.
అది
శరత్, నువ్వు పైనే ఉన్నావు నాకు తెలుసు, నాకు సర్ప్రైజ్ ఇవ్వాలని కదా. Just come and see, that's a huge surprise for you.
అది నువ్వు ఎక్కడున్నావు? త్వరగా రా.
నేను 5 minutes అక్కడ ఉంటా.
ఇంకా 5 minutes?
Sir
car break down అయింది, అర్థం చేసుకో.
అయితే నువ్వు ఇక్కడ లేవా?
తను పైన కూడా లేడు.
నీతో ఎవరున్నారు?
I'm sorry
ఒంటరిగా ఉన్నాననేక చెప్పావు.
లిజన్ కార్తీ, నేను 5 minutes అక్కడ ఉంటాను.
అది నువ్వు ఏం చెప్తున్నావు? నీకు అసలు ఏంటి ప్రాబ్లం ఏంటో
ఓకే
సారీ సార్, తను బయటికి ఎక్కడికో వెళ్ళుంటారనుకుంటాను.
okay, you do one thing, మీరిద్దరు కలిసి ఉన్నప్పుడు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. ఓకే that's okay, మీరిద్దరు ఒకటిగా ఉన్నప్పుడు నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతాను.
సార్ నేను కాల్ చేసినప్పుడు ఇంట్లోనే ఉన్నానన్నారు. తను చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు sir. I'm extremely sorry sir.
okay సరేనా?
Sir sir ఆయనకు ఒక్క కాల్ చేసి చూడనా ఒక్కసారి ప్లీజ్, ఒక్కసారి ప్లీజ్. సార్ నా ఫోన్ బ్యాగ్ కార్లో ఉంది. ఒక్క నిమిషం ఉండండి సార్, నేను ఇప్పుడే వచ్చేస్తాను sir.
ఏ wait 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 Shani, come here come here, ఇలా రండి.
నేను సార్ వెంటనే వచ్చేస్తాను.
మీకు ఆయన నంబర్ తెలుసు కదా? మీకు ఆయన నంబర్ తెలుసు కదా?
నంబర్ తెలుసు సార్. నేను I'm sorry sir.
ఇందులో ఫోన్ చేయి, ఇందులో నుంచి ఫోన్ చేయి please.
Sir lock. Sorry sir. Sir ఒక్క నిమిషం. శరత్, శరత్, శరత్!
What?
హే షాని, హే షాని, తలుపు తెరు. షాని, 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 ఎందుకు డోర్ లాక్ చేస్తున్నావు? తెరవమంటున్నానుగా. హే షాని, షాని, తలుపు తెరు. షాని, I told you, ఇదెందుకని లాక్ చేసి వెళ్ళావు? నేనేం చేశాను? నిన్ను లిఫ్ట్ అడిగింది తప్ప? మీరేగా ఇంటికి రమ్మని చెప్పారు. Shani, open the door. Shit. Shani, open the door. Hey, hey Shani, hey Shani, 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 hey, help!
తప్పుకో.
Shani, open the door. Help, help! Shani, తలుపు ఎందుకని లాక్ చేశావు? హెల్ప్, హెల్ప్! షాని, ఎమర్జెన్సీగా ఒకరికి మెడిసిన్ తీసుకెళ్తున్నానని చెప్పానుగా. నా ఫోన్లో మాట్లాడుకుందామని నేను నీతో చెప్పానుగా. హే, నేను మిమ్మల్ని లిఫ్ట్ అడిగాను, మీరే కదా ఇంటికి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు please open this bloody door.
Aadi, where the hell are you?
Shani,
నువ్వెందుకు నా కాల్ అటెండ్ చేయట్లేదు? Pick my call. మనం ఇది కలిసే ఫేస్ చేయాలి, అర్థం చేసుకో. మెడిసిన్ దొరకకపోతే వద్దు, leave it.
Shani,
You just come. దయచేసి నన్ను ఒంటరిగా వదలకు Please.
help! చాలు షాని, డోర్ ఓపెన్ చేయండి.
అది టివు.
షాని, తెరు. Shani, hey Shani, open the door. Shani, door తెరు.
సార్, నా పేరు శరత్. అనవసరంగా మీరు కంగారు పడకండి. అరిచి ప్రయోజనం లేదు, ఎవ్వరికీ వినపడదు కూడా.
ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రమే మనుషులున్నారు. మేము ఇప్పుడు బయటికి వెళ్ళొస్తాం.
Help! Hello! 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 Hello!
పంపించావా?
Are you there? Are you there? Listen to me. నేను మెల్లగా చెప్తాను. మీ ప్లాన్ ఏదైనా సరే అది వర్కౌట్ అవ్వదు. నన్ను వదిలిపెట్టండి. నేనే ఇబ్బంది పెట్టను. మీ మీద ఏ కంప్లైంట్ కూడా ఇవ్వను. Please let me go. Hey, please let me go.
మిమ్మల్ని వదిలేయడం కోసమా కష్టపడి కిడ్నాప్ చేసింది?
సార్, మాకు కొంచెం డబ్బు కావాలి, అందుకే ఇదంతా చేస్తున్నాం. డబ్బు మా చేతికొస్తే వెంటనే మిమ్మల్ని వదిలేస్తాం. ఇదే మా చివరి అటెంప్ట్.
డబ్బులా? ఎంత కావాలి? అరే చెప్పండి, ఎంత కావాలి?
1.5 కోటి.
పోరా, వెళ్ళి వేరే పని చూసుకో. నేను ఎక్కడికి వెళ్ళను, ఎక్కడే ఉంటానులే. మీరు చేసే పని ఆలోచించుకునే చేస్తున్నారా? నేను అసలు ఎవరో తెలుసా? ఎన్ని రోజులని నన్ను ఇలా బంధిస్తారు? నేను ఒక పాపులర్ యాక్టర్నిరా. రేపు ఉదయం నన్ను అందరూ వెతుక్కుంటూ వస్తారు. 1.5 కోటి కావాలంట. ఎందుకు తక్కువగా అడుగుతావు? 10 కోట్లు అడగొచ్చుగా.
సార్, 2 బాటిల్స్లో నీళ్లున్నాయి, బిస్కెట్లు అక్కడ పెట్టాను. అంతకు మించి మీకు ఇంకేమీ దొరకవు. డబ్బులు ఇవ్వకపోతే మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళలేరు.
తీసుకోరా, ఎలా నా దగ్గర నుంచి తీసుకుంటావో చూస్తా.